తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ తో చేయండి అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు అటు చేనేత వల్లని ప్రోత్సహించినట్టు అవుతుందని అన్నారు కాటన్ టవల్స్ ఉపయోగకరంగా కూడా ఉంటాయి లేదంటే పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి కాటన్ ప్రోత్సహించండి అని మంత్రి పలువురికి తెలిపారు మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడితే ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరిచినట్టు కప్పుకుంటే దీన్ని ఏదో ఎందుకు పనికి రాదు తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్తో సమానం మీరు కాటన్కు సంబంధించిన ట్రవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు పెరుగు ఇవ్వాలి నాకు కాదు మీరు ఏ పెద్ద దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడుతుంది చేనేత కార్మికులకు సహకారం చేసినట్టు అవుతుంది రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు నలుగురు ధ్యానం చేసినా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర తయారైటివి కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటన్ ను ప్రోత్సహించే విధంగా మనం